ఏయ్ ఏయ్
ఎవడు దొంగలు అంబడి కొడుతు నేనే ఓటేయటం ఇంద్రా. ఎవడు దొంగలు అంబడి కొడుతు నేనే ఓటేయటం ఇంద్రా.
ఎందుకు వేసా?
నువ్వు చూసావట్రా లాంబడి కొడుకు, నువ్వు చూసా నువ్వు చూసావట్రా నువ్వు చూసావట్రా నువ్వు చూసా పోరే ఏ ఏ పోమంటే పోరే ఏ ఏ పోమంటే నేనే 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 నేనే
ఎందుకు వేయాలా? నీ ఓటు నువ్వే ఎందుకు వేయాలా? నీ ఓటు నువ్వే నీకెళ్ళమాక అయ్యో,
మర్యాద పో
నీకెళ్ళమాక అయ్యో.
మర్యాద పో.
క్షమ
ఏదైనా కోపం ఎక్కి వెళ్ళు,
క్షమ.
ఏదైనా కోపం ఎక్కి వెళ్ళు.
నువ్వు చచ్చిపోయినా ఓటు ఎందుకు వేసావు?
నేను
నువ్వు దొంగ ఓటు ఎందుకు వేసా?
ఏ చచ్చిపోయినా రా, ఏ చచ్చిపోయినా దొంగ ఒకటే.
నీ మీద ఆగు, నీ మీద నీ మీద అందరు పగబట్టేశారు.
ఎందుకురా ఎందుకు నేను దొంగ ఓటేసాను?
దొంగ ఓటు ఎందుకు వేసా? నువ్వు రెండు వేలకు ఆశపడి నువ్వు ఓటు ఎత్తే ఆగు.
అరే నేను నేను ఓటేయటం ఏంది అసలు, దొంగ ఓట్లేంది అసలు, నాకేం తెలుసు, నువ్వేంద్రా అసలు, నాకేం కర్మరా ఈ ఓట్లు.
లిస్టులో లిస్టులో చచ్చిపోయా లిస్టులో చచ్చిపోయిన ఆయన ఓటు వచ్చింది.
అరే ఎవడు నన్ను దొంగలు అంబడి కొడుతు నేనే ఓటేయటం ఏందిరా. ఎవడు నన్ను దొంగలు అంబడి కొడుతు నేనే ఓటేయటం ఏందిరా. ఎవడు నీకు చెప్పింది? ఎవడురా ఎవడు?
నువ్వు డబ్బులు తీసుకున్నావు, ఆగు.
అరే నేనేం తీసుకున్నాను, నాకేం పని రా డబ్బులు తీసుకుంటాను ఎవడు నువ్వు దొంగ?
నువ్వు ఓటు వేసావంటే దొంగ ఓటు, చచ్చిపోయిన ఆయన ఓటు ఎత్తే ఎట్టేస్తావు?
అరే ఏ నేనే నాకేం తెలుసు ఎవడు ఏ లంబడి కొడుకు నీకు చెప్పింది? ఏం ఓటురు అసలు, ఏం తెలుసు కథ?
రెండు వేలకు ఆశపడి నువ్వు కోటి రూపాయలు ఆగు.
ఏ నాకేం పని రా, రెండు వేలు ఆశపడేది యాదవా.
ఐదు కోట్లు పంచారు, ఐదు కోట్లు.
అరే ఐదు ఐదు కోట్లు ఎవడు పంచారు రా? నాకు పంచారు, నేను వేసాను దొంగ ఓటు.
ఇవి నీ వల్ల ఇప్పుడు ఆగు, నీ వల్ల ఓడిపోతారు ఎమ్మెల్యే.
అరే నువ్వు వేసేవా? అరే ఎమ్మెల్యే ఓడిపోయారు, నువ్వు వేసి ఉంటారు దొంగ ఓట్లు, దొంగ నువ్వు.
నేనైనా నువ్వు దొంగ ఓటు ఎందుకు వేసి చెప్పు.
అరే నువ్వు దొంగవరా, దొంగలు ఎవడు ఏంద్ర ఏ ఏంద్రా?
ఏయ్ ఆగు, నీమే చెప్పారు, నీమే నీమే చెప్పారు.
అరే ఏగంటారు ఎవరు నామే చెప్పే, నేను ఎందుకు వేసాను రా?
అసలు నువ్వు ఎందుకు వేయాల్సి వచ్చింది దొంగ?
నువ్వు చూసావా? నువ్వు చూసావంట్రా?
మీ ఊర్లో లిస్ట్ వచ్చింది, చచ్చిపోయిన చచ్చిపోయిన వచ్చేసి ఓట.
చూసావా? ఏడా లూజ్ వచ్చిందా? ఏడరా ఎవడు? నేను వేస్తానా? నాకేం పనిరా, నాకేం పనిరా దొంగ.
మీ ఊర్లో డబ్బులు ఓట, మీ ఊర్లో డబ్బులు
ఎవడు? నేను వేస్తానా? నాకేం పనిరా, నాకేం పనిరా దొంగ. దొంగ నువ్వు దొంగవై మమ్మల్ని దొంగ అంటావు. ఎవడు ఎవడు?
పంచింది ఎవరు డబ్బులు మీ ఊర్లో? పంచింది ఎవరు మీ ఊరు డబ్బులు?
ఏ ఏ నాకేం తెలుసు పోరా, ఎవడు ఎవడు పంచితే మాకేం పనిరా, ఏంది నాకేం తెలుసురా, ఎవడు డబ్బులు పంచాడు అసలు, నాకేం పనిరా, నాకేం పనిరా ఎవడు ఎదవ.
నువ్వు దొంగ ఓటు వేసావా లేదా? నీమే చదువుతున్నారు.
ఏ పోరా పో అంబడి కొడుకు ఏంద్రా అంబడి కొడుకు నేను
అసలు నీకే రెండు వేలు కావాలి, నీకు రెండు వేలు కావాలా?
నాకెందుకురా, నాకెందుకు రెండు వేలు?
చచ్చిపోయినోడు ఎట్ట వేస్తాడు?
ఎవడు చచ్చిపోయిన వేసాడు? నువ్వు వేసి ఉంటావా?
ఏంది ఆ ఓటు నువ్వు వేసినట్టు చెప్పి ఆగు.
నువ్వు వేసి ఉంటావు దొంగోట్లు. అరే దొంగోట్లు నువ్వు వేసి ఉంటావా? దొంగలు అంబడి కొడక ఎవరు నువ్వు?
డబ్బులు పంచిస్తుంది నువ్వే ఊర్లో. చచ్చిపోయిన డబ్బులు పంచుతారా?
అరే ఏ నా మేకొతావు ఎవరు నువ్వు?
చచ్చిపోయిన డబ్బులు పంచుతారా?
అరే ఏ నా మేకొతావు ఎవరు నువ్వు అసలు? నువ్వేంద్రా చచ్చిపోయిన డబ్బులు పంచాడు, ఆడు పంచుకున్నాడు, ఆడేసాడు, లేకపోతే నువ్వు వేసావు దొంగోట్లు?
చచ్చిపోయిన డబ్బులు పంచుతారా? కాదు, ఆ చచ్చిపోయిన ఓట్లన్నీ నువ్వు వేసావంట.
నేను వేసానంట నువ్వు చూసావంటరా, నువ్వు చూసావంటరా లాంబడి కొడుకు, నువ్వు చూసా నువ్వు చూసావంటరా నువ్వు చూసావంటరా నువ్వు చూసా నువ్వు చూసావు.
నువ్వు ఎందుకు వేసా? ఆగు. నువ్వు వేయలేదా? నువ్వు వేయలేదా?
ఏ నువ్వు వేసిన నేను వేసాను, నాకేం తెలుసు.
ఏయ్ నువ్వు
ఏ ఏ ఏంద్రా రే రే ఏంది రే ఏంద్రా రే ఏంది ఏ అన్నావు రే అన్నావురా ఏంద్రా రే అంటే ఏంది ఏంది ఏంద్ర నేను వేసాను నువ్వు చూసావంటరా?
రే కాదు, ఏ ఏ అని ఆగు. నువ్వు ఎందుకు వేసా? ఎందుకు వేసాను?
పా
ఓయ్ నువ్వు ఎంత లేదు చూడు చూడు ఆగు.
ఏం చేస్తా ఏం చేస్తా ఏం చేస్తా?
పంచాయతీ మొత్తానికి అవమానం వచ్చింది నీ వల్ల.
ఏ ఏ పంచాయతీగా మనం వచ్చిందిరా అసలు ఏంది? నాకేం తెలుసురా, నాకేం తెలుసురా, నాకేం తెలుసురా.
ఏంది ఎప్పుడు ఇట్టా చేస్తున్నావా ఓట్లు?
రే పోరా రే.
ఐదు కోట్లు నీ వల్ల.
ఐదు కోట్లు కాదు ఆరు కోట్లు నష్టమైతే నన్నేం చేయమంటా, నన్నేం చేయమంటా, నన్నే నన్నేం చేయమంటారు, నన్నేం చేయమంటా, నన్నేం చేయమంటారు?
ఆగు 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 ఆగు.
నా దగ్గర కొత్త యాదవ పోరా.
ఐదు చిన్న విషయం అనుకున్నావు ఏంది నువ్వు?
ఏందిరా ఏంది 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 నువ్వు చూసా నువ్వు చూసా ఓడిపోతే ఆయన ఓడిపోతే నన్నేం చేయమంటారా?
ఏంది ఎందుకు వేసావు నువ్వు దొంగ ఓటు? నీ వల్ల ఇప్పుడు ఓడిపోతే మా క్యాండిడేట్
నీ క్యాండిడేట్స్ నువ్వు చూసానట్రా. అసలు నాకేమన్నా తెలుసట్రా ఈ దొంగ సంగతి?
కాదు, డబ్బులు డబ్బులు పంచడం వరకు నీ పని.
నాకే తెలుసు డబ్బులు. ఎవడు ఎవడు తెలుసురా? పోరా పో. ఎవడు నన్ను అడతావు ఎదురు? యాదవ ఎంత వేసాలు వేసుకుంటా వస్తావు?
నువ్వు సరిగ్గా సమా సరిగ్గా సమాధానం చెబుతావు లేదా?
ఏం సమాధానం చెప్పాలరా నేను? ఏం ఏం సమాధానం సరిగ్గా చెప్పేది నీకు?
సరిగ్గా సమాధానం చెప్పు. రెండు వేల రూపాయలు ఆశపడి
నాకు ఇచ్చామంటారు నువ్వు రెండేలా. ఎవడు కావాలరా నీకు రెండేలా?
ఏడకెళ్తా సమాధానం చెప్పకుండా
పోరా ఏ ఏ ఓ మాట పోరా ఏ ఏ ఓ మాట ఏంద్ర యాదవ ఏంద్ర అయిపోయింది?
ఇక అయి అయిపోయింది. నీ బర్రెగొడ్లు ఉండక నువ్వు చేసిన ఏంది ఏంది అనుకున్నా ఏంది నువ్వు?
ఏం ఏం చేస్తావా? ఏం చేస్తా?
ఎంత ఫ్రాడ్ చేసావు.
ఏంద్రా పోరా పోరా.
ఇగో ఈసారి నువ్వు కొట్టినా చూడు, నువ్వు కొట్టినా ఇగో నువ్వు ఎక్కడ దాకా వెళ్ళవు చెబుతున్నా.
ఏం చేస్తావా? ఏం చేస్తావా?
నువ్వు వేసింది ఏంది?
ఏం చేస్తావు? ఏం చేస్తావు? ఏం చేస్తావు? ఏం చేస్తావు?
ఏం వేసావు నువ్వు?
ఎవడు
దొంగోట్లు కాదు,
నాకు తెలియదు. పోరా.
నిజాయితీగా వేయాలా నువ్వు ఓటు? కాదు, నిజాయితీగా
మేము దొంగ మేము దొంగలా కనుకుంటాం.
మాట్లాడు.
మేము దొంగలాగా కనుకుంటాం.
ఏ అభివృద్ధి మాట్లాడు.
మేము దొంగలా కనుకుంటాం.
ఏ అభివృద్ధి గురించి చెప్పు.
మేము దొంగలాగా కనుకుంటామా?
అయ్యా అయ్యా ఇగో మంచి పనులు ఆగు, మంచి అది కాదు, మీ ఎవరున్నారు వాళ్ళకి మంచి మాటలు చెప్పి ఓటేపి.
నాకే తెలుసు పోరా. ఏందయ్యా నిన్ను బతిలాడాలి నేను? ఏ మంచి మాట లేకపోతే ఎవరికి నాకు అవసరమా?
రెండు సార్లు ఎందుకు వెళ్ళావు?
నాకు అవసరమా?
ఎందుకు వెళ్ళావు నువ్వు?
నేను వెళ్ళాను. నువ్వు చూసావంటరా?
రెండు సార్లు వెళ్ళావు నువ్వు, సీసీ కెమెరాలు పడ్డావు.
నువ్వు చూసా? సీసీ కెమెరా పడతాను. నువ్వు చూసా? చూసా?
ఒకసారి ఆడదాం ప్రెస్.
పోరా పోరా యాదవ పోరా పోరా.
ఏయ్
యాదవ్ యాదవ యాదవ్ ఏయ్ చేయిరా.
రెండు సార్లు ఎందుకు వెళ్ళా? రెండు
ఏంద్రా ఒంటి మీద చేస్తావు? ఏంద్రా ఏంద్రా ఏంద్రా?
ఓటు మీ చేసేది ఏంది? ఐదు కోట్లు పంచాం.
ఐదు కోట్లు ఎవడు పంచావరా? నాకు ఇచ్చావా లేకపోతే నేనేసారా?
ఎవరు ఏంది? రెండు సార్లు ఎందుకు చెప్పు నాకు.
ఏ నీదే పార్టీ నాదే పార్టీ నాకేం తెలుసురా? పోరా యాదవ. నీదే పార్టీ నాదే పార్టీ నాకేం తెలుసురా? పోరా యాదవ. నేను నేను ఎందుకు వేసారా?
పార్టీ కాదు నాకు కావాల్సింది. నువ్వు రెండు సార్లు ఓటు వేసావు లేదా?
ఏం కావాలి? నేను వేయలేదురా.
చచ్చిపోయిన లోటే ఉంటుంది ఇక్కడ.
ఏ నేను వేయలేదురా.
ఏంది
ఊరు లంచ కొడుకు ఎవడు వేసాడు నన్ను అడుగుతావేంద్రా?
ఇక్కడ చచ్చిపోయిన లోటు ఎట్ట బతికింది?
పోరా నేను వేయలేదురా.
చచ్చిపోయిన లోటు ఎట్ట బతికింది?
నేనే పోరా. ఏంద్ర నువ్వు అసలు ఏంద్ర నువ్వు నన్ను ఏడిపిస్తానికి వచ్చావా?
నువ్వు వేసావా లేదా?
ఏ నాకు తెలీదురా, నాకు తెలీదు.
వెళ్దాంపా మరి, సమాధానం చెబుతుపా, సమాధానం చెబుతురా.
తెలియదు. ఏ ఏడికి నీ ఎంప నేను రావాలా? ఏ ఎవరికి నేను సమాధానం?
ఏయ్ ఇప్పుడు వచ్చారా అధికారులు వచ్చి?
ఏ పోరా ఆడికి ఎవడు?
ఏయ్ ఇగో
ఏ పోరా. ఏ ఏం వచ్చారా?
అయ్యా నువ్వు ఏడ పడితే ఏడకెళ్తా, నేను మాట్లాడుతున్నాగా.
ఎవడు రాడు? ఏంద్ర నువ్వు మాట్లాడేది నాతో? నాతో నువ్వు మాట్లాడ అంత స్థానం లేదు.
నువ్వు సీరియస్ ఇగో
నీ బొందరా.
నీతో మాట్లాడుతాను బాబాయ్. ఇగో నాకు కోపం వస్తుంది. ఇక చచ్చిపోయిన ఓటు ఎందుకు వేసావు నువ్వు?
ఏ ఏం చేస్తావు బా?
నువ్వు నిజాయితీగా వేయాలా?
నేను వేయలేదురా. నేనేయలే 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 నేనేయలే.
నీ ఓటు నువ్వే నిజాయితీగా వేయాలా? నీ ఓటు నువ్వే నీ ఓటు నువ్వు వేసుకో, నీ ఓటు వేసుకోయా.
నువ్వు యాదవా
ఆగు, వెళ్ళమాక.
యాదవా రే. ఏంద్రా ఎలమాకేంది?
నేను ఏడకెళ్తా?
నీ దగ్గర గొడ్డేస్తున్నారా? గొడ్డు కాడికి వెళ్ళాలి నేను.
గొడ్డెళ్ళినా కానీ గొడ్డు ఎన్ని గొడ్లు?
గొడ్డెళ్ళి నీ
నీ పది గొడ్లు ఉంటాయా?
పది నా వల్ల వచ్చిందా?
ఐదు కోట్లు నష్టం వచ్చింది నీ వల్ల, నీ వల్లే.
ఎందుకు వచ్చిందిరా? ఎందుకు వచ్చింది?
ఒక్క ఓటు తేడా ఓడిపోయినా నువ్వు అయిపోయినట్టే.
నేనెందుకు నేను అయిపోయింది నేను అయిపోయింది నేను అయిపోయింది.
చూడు, నువ్వు నువ్వు అయిపో నువ్వు అయిపో.
అసలు నాకేం తెలుసా? నాకేం తెలుసా? ఎవరు తెలుసా? ఎవరు?
ఏ ఊరు నిన్న కొడుకు నా ఎప్పుడు ఏ ఊరు ఏ ఊరు నీది? ఎల్రా ఎవరు యాదవేశాలు వేసుకుంటా.
ఏయ్ ఆగు, ఇగో
ఏయ్ నీకే చేస్తున్నారా?
నువ్వు ఇది ఆ కొట్ట.
నీకే చేస్తున్నా. ఎల్రా ఎల్రా ఎవరు?
సరే ఇగో మాట మాట నువ్వు వేయలేదా?
నాకేం లేదు, తెలీదురా, తెలియదు.
నువ్వు వేయలేదా? ఇప్పుడు నేనేం చెప్పమంటా?
ఏం చెప్పుకుంటా చెప్పుకో, నాకు తెలీదు పో, నాకు తెలియదు.
నువ్వు వేసావా వేయలేదా?
నీ దొంగట్లు వేయలేదు, నాకు తెలీదు పో.
నువ్వు కాదు, నువ్వు రెండు సార్లు సీసీ కెమెరా ఎందుకు కానొచ్చు? రెండు సార్లు
ఏయ్ మనిషి అన్న కనపడకుండా వస్తాడంటారా? అటు వెళ్తే కనపడరా? ఎవరు కావాలని నువ్వు అబద్ధాలు ఆడుతున్నావు.
ఎందుకు వెళ్ళా? ఎందుకు రెండు సార్లు ఎందుకు వెళ్ళా?
నేను రెండు సార్లు వెళ్ళాను, నువ్వు చూసా?
ఎవరు గెలిపిస్తాకి వెళ్ళి నువ్వు ఎవరు గెలిపిస్తా?
నువ్వు చూసావా? నువ్వు చూసావా? నువ్వు చూసావా?
ఎంత ఎంత తీసుకున్నా?
నువ్వు చూసావా? నువ్వు చూసావా?
ఎంత తీసుకున్నా? డబ్బులు ఎంత తీసుకున్నా చెప్పు.
ఎవరు నువ్వేమైనా ఇచ్చా? నువ్వేమైనా ఇచ్చా? నువ్వేమైనా ఇచ్చా నా డబ్బులు?
కాదు ఇప్పుడు అది తప్ప కాదా?
నువ్వేమైనా ఇచ్చావా? ఏ నువ్వేమైనా ఇచ్చావా?
ఎవడేమన్నా నిన్ను చచ్చిపోయినట్టు చచ్చిపోయినట్టు.
ఎవడురా నువ్వు చూసావా? నాకు తెలీదురా. ఏయ్ ఏయ్ ఎవడు పెట్టుకోబా పెట్టుకోబా.
సీసీ కెమెరా కాపాడు. ఇప్పుడు నీ మీద కేసు పెడుతున్నారు ఎమ్మెల్యే గారు. అయిపోయావు ఇంక బతకు, ఇక రావు, ఇక జీవితాంతకాలం ఇక అయిపోతుంది.
ఏం చేస్తా? ఏం చేస్తారా? ఏం చేస్తా? కొట్టనట్టు దొంగ పగిలిద్దిలా. ఏం చేస్తా?
జీవితాంతకాలం ఇక అయిపోతుంది.
కొట్టనట్టు దొంగ పగిలిద్దిలా.
రా మాట, నా మాటిని మా నా మాటిని పంచాయతీకి వెళ్దాంరా.
ఏంద్ర నీకు నాకు మాట పోరా ఏదవా పో. అరే ఏదో నేను రాను పోరా, నేను రాను పో.
ఓ నేను వేయలేదని చెప్పురా, నేను
నీకే చేస్తున్నా పో, రాను పోరా.
ఓటు వేయలేదని చెప్పు. ఇగో ఒక మాట అయిపోద్ది.
నేను నేను వేయలేదు, నాకు తెలీదురా, నాకు తెలీదు.
ఇగో నీకు ఒక మాటలు అయిపోతుంది, నువ్వు వేయి నీకు వెళ్ళమాక.
ఏ పోరా.
ఇగో
ఏయ్ నీకు చాలా మర్యాద పో.
నీకు వెళ్ళమాక. ఇగో
ఏయ్ నీకు చాలా మర్యాద పో.
ఏయ్ వెళ్ళమాక నీకు. ఏయ్ ఒరేయ్ ఇప్పుడు ఇగో నువ్వు మాట చెప్తాక ఏమైంది వచ్చే?
ఏంది నీ చెప్పేది? నీ చెప్పిన ఏంది నీ సమాధానం?
ఒక మాట చెప్పు వచ్చి. ఆహా నేను వేయలేదయ్యా అని ఒక మాట చెప్పుకో, అనవసరం జైలు ఇరుక్కుంటావు నువ్వు.
ఎవరికి నేను చెప్పను బా. నేను వేయలే, నేను వేయలేదు పోరా. అసలు నువ్వు జైలు ఎవరికి కావాలరా? జైలు జైలు అంటావు ఎవరు?
ఇగో చూడు చెప్పేది నేను, ఏయ్ చెప్పేది వింటావు?
ఏంది నేను చెప్పేదా?
జైల్లో పెడతారు ఎత్తుకెళ్ళి.
ఎందుకు పెడతారా?
ఐదు కోట్లు ఐదు కోట్లు నష్టపరిహారం జరిమానా అయిపోయింది కట్టి.
ఎవరిది? ఎవరికి రా?
ఏంది నీ వల్ల, నువ్వు దొంగ వేయడం వల్ల అసలు నేరమా?
ఎవరికి ఐదు కోట్లు నా వల్ల? నువ్వు చూసా?
ఎంత నేరం తెలుసు నీకు?
నువ్వు చూసావా? నువ్వు చూసావా?
ఎన్నికల అధికారి చెప్పమంటావా?
ఎవరు పా ఎవరు ఎవరు నువ్వు?
ఇగో ఇగో నా మాట నువ్వు వచ్చి క్షమా
అరే ఎదవా, ఏదైనా కోపం ఎక్కి వెళ్ళు. అరే ఎదవా, ఏదైనా కోపం ఎక్కి వెళ్ళు.
క్షమా క్షమాపణ చెప్పి వెళ్ళు ఆయనకి.
ఎవడికిరా?
నేను తీసుకెళ్తా అయ్యా, నాకు తెలియదు అయ్యా, సీసీ కెమెరా వస్తారు వస్తారు పెద్దలు వస్తారు.
ఎవడికి? ఎవడికిరా? ఎవడికి సమాధానం చెప్పేది? రాని పోతే రాని.
ఏయ్
లే పగిలితే అందరూ కొడుకు తలకాయ పో. పో. అసలు ఏముర్రా నీది?
నువ్వు వేయలేదా?
నేనేలే పో, నేనేలే రాను పో.
నువ్వు రావు ఇప్పుడు, రాకుండా ఎక్కడికి వెళ్తావు నువ్వు?
అయ్యా ఇసుకెత్తాను కోరే. అయ్యా ఇసుకెత్తాను కోరే. ఎవరు?
నువ్వు అట్లా కాదు, దొంగ ఓట్లు వేసేస్తుంది నీ ఇష్టం అంతా.
ఏయ్ ఏయ్ నీకే ఎప్పుడు పని రావద్దు. గొట్టకాడ గొట్టకాడికి రావద్దు అట్లా, గొట్టకాడికి రావద్దు అట్లా, గొట్టుకెళ్ళి రావద్దు.
సరే సరే సరే, గుట్టగల కాదు, ఇప్పుడు నీ బరుగులు తోలుకెళ్ళిపోతాం మేము.
ఏయ్ ఏంది నువ్వు దొరికి?
కాదు. ఏయ్ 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 ఆగు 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 ఆగు. కాదు, కర్రలతో ఎందుకు కొడుతున్నా? సరే ఇగో చూడు, మా మా తమ్ముని తీసుకురానా? ఎస్ఐ ఎస్ఐని తీసుకురానా? నాకు ఎస్ఐని తీసుకురానా? చెప్పు చెప్పేది విను. ఏయ్ మర్యాద చదువుతున్నా, నీ వ్యవహారం ఇప్పుడు ఇప్పుడు కాదు ఇప్పుడు కాదు.
నీకు మర్యాద కూడా వెళ్ళు పో. కొడతా ఇక మాట్లాడు.
ఏయ్
వెళ్ళు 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 వెళ్ళు
సరే నువ్వు వెళ్ళు. ఇగో నీ వ్యవహారం నేర్పిస్తా చూడు. ఐదు కోట్లు ఐదు కోట్లు కట్టపోతే నీ వ్యవహారం నేర్ప కట్టవుగా, దొంగ వేసి వెళ్తావు నువ్వా? నీ ఇంటికి తీసుకొస్తా లాగాలని. నీ ఇంటికి తీసుకో, నువ్వు పైకి రా మాక. నన్ను కొట్టేవాడు మా తమ్ముడు ఎస్ఐ కేసు పెట్టిస్తా,
ఎస్ఐ బాబుని తెచ్చుకోపో.
కర్రలు తగ్గు కేసు పెట్టిస్తా,
ఎస్ఐ బాబుని తెచ్చుకోపో.
కర్రలు తగ్గు. తప్పు నువ్వు నువ్వు ఐదు కోట్లు తప్పు నీది.
ఎవరు కొడతా? ఎవడికి ఐదు కోట్లు నేను ఎందుకు కట్టాలి?
నువ్వు నువ్వు ఎందుకు వేసి దొంగోటు?
నాకే నువ్వు చూసా?
నీకు నీ ఇష్టమా? నీ ఇష్టమా?
నాకు తెలీదు.
కాదు, అవమానం వచ్చింది మాకు, మా ఊరు మొత్తం అవమానం వచ్చింది నీ వల్ల.
ఏ తెలీదు, నాకు తెలీదు.
ఏం నువ్వేం ఎవరిని నేర్ప.